Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి ఆ దేవా దేవునికి ముందుగా కృతజ్ఞత చెల్లిస్తున్నాను. దేవుని యొక్క ప్రియ బిడ్డ, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటున్నప్పుడు మన హృదయంలో నెమ్మది, మన హృదయంలో సంతోషం, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధల్లో నెమ్మదినిచ్చినటువంటి పాట మనం పాడుతున్నాం. నిజంగా ఆయన వాక్యం ద్వారా మనకు సంతోషము, సమాధానము, మనలో ఉన్న ప్రతి బలహీనతలను ఆయన తీసివేసేటువంటి గొప్ప దేవుడు. ఈరోజు ఇర్మియా గ్రంథంలో మనం చూసినట్లయితే ఇర్మియా అనగా స్థాపించబడుట అనేటువంటి దానికి పేరు. ఇర్మియా 1వ అధ్యాయం 18వ వచనంలో, వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. మరి యెహోవా యొక్క వాక్కు ఇది ఎవరికి బయలుదేరిందంటే యిర్మీయాకు బయలుదేరింది. ఎవరి కోసం అంటే యూదా ప్రజల కోసము. యూదా ప్రజలు మరి వారి యొక్క స్వతహాగా భ్రష్టత్వంలోనికి పడిపోవుట, మరి అన్య దేవతలను పూజించుట, దేవునికి విరుద్ధమైన కార్యాలు చేస్తున్నారు. పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా మరి వారి ఇష్టానుసారమైనటువంటి మార్గంలోకి వారు వెళ్తూ ఉన్న సమయంలో మరి దేవుని యొక్క వాక్కు యిర్మీయాకు ఎదురు చెప్తున్నారు, మాట్లాడుతున్నట్టు మాట, దేవుని యొక్క పిలుపు, యూదాను గురించినటువంటి మాటలు యిర్మీయాకు దేవుడు తెలియజేశాడు. యూదా అజ్ఞానం వలన, యూదా ప్రజలు మొత్తము కూడా అజ్ఞానం వల్ల మరి దేవుని యొక్క ఆత్మను పోగొట్టుకొని వారు అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ఉండగా, ఇదిగో మీరు ఈ విధంగా ఉండడం ద్వారా బబులోను సామ్రాజ్యానికి బానిసత్వంలోనికి మీరు వెళ్ళిపోతారు. మరి మీరు యొక్క బానిసత్వం నుంచి విడిపించడానికి ఆ దేవాది దేవుడు ఒక్కడే, ఆయన యొక్క మార్గం మీరు తెలుసుకోండి, యెహోవా దేవుని సేవించుడి అని వారికి తెలియజేశారు. కానీ వారి యొక్క జీవితము మూర్ఖంగా, విరుద్ధంగా దేవుని యొక్క సన్నిధిలో బ్రతికినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఇర్మియా ఒక మంచి ప్రలాపించినటువంటి ప్రవక్త. ఆయన తన స్నేహితులను, తన యొక్క బంధువులను విడిచిపెట్టి ఒంటరిగా దేవుని యొక్క పరిచయం చేశారు. ఎన్నోసార్లు యిర్మీయాను చంపాలనుకున్నారు, అయినా కూడా దేవుడు అతనికి తోడై ఉండి కార్యాన్ని చేశాడు. ఇర్మియా, నువ్వు భయపడకు, నేను సువార్తను ప్రకటించడానికి నేను ఎన్నుకున్నాను, నీకేదైతే తెలియచేశానో అది నువ్వు వారికి తెలియచేయి, వారితో మీరు మాట్లాడండి అని అక్కడ ఇర్మియా తన ప్రజలకు, మరి అక్కడ యూదా ఉన్న ప్రజలకు తెలుసు. కానీ యూదా తమ ఇష్టానుసారంగా జీవించడం ద్వారా బబులోను సామ్రాజ్యానికి వెళ్ళిపోయారు. చూడండి, మరి దేవుని యొక్క ప్రవక్త వారికి తీర్పు, గద్దింపు చెప్తున్నారు, ప్రవచనంగా చెప్పాడు. ఆ గద్దింపును వారు స్వీకరించలేదు. యిర్మీయానే కదా చెప్పింది అని అతను ఎగతాళిగా ఒక చిన్న చూపుగా చూశారు. అయినా కూడా ఇర్మియా మాటలు పక్క పెట్టారు. ఇర్మియా మాటలు మొత్తము కూడా పక్క పెట్టారు. కానీ దేవుని యొక్క మాటకు విధేయత లేకుండా జీవించారు. ఇక్కడ ఇర్మియా తను సేవ చేసిన రోజు కూడా ఏ రోజు కూడా ప్రతిఫలాన్ని ఆశించలేదు. దేవుడి యొక్క పనిని చెప్పగానే చేసినటువంటి వాడు మరి ఇర్మియా. మరి నీ జీవితంలో కూడా దేవుడు మరి ఎంతో మందికి వెళ్ళి నేను సువార్తను ప్రకటించమంటున్నాడు. వారు భ్రష్టత్వంలో ఉన్నప్పుడు వారితో మాట్లాడి రక్షణ సువార్త చెప్పమని చెప్తుండొచ్చు.
మరి కానీ నువ్వు సువార్తను ప్రకటించకుండా మౌనంగా ఉన్నావేమో. మరి వారిని పాపం నుంచి రక్షించుటకు, నరకం నుంచి రక్షించుటకు దేవుడిని వాడుకోవాలని అనుకుంటున్నాడని సువార్తను విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దేవుడు చెప్పిన మాటకు, ఆయన మాటకు మనము లోబడి ఉండాలి. దేవుడు చెప్తున్న మాట ప్రకారం మనం జీవించినప్పుడు మరి కార్యాలు జరుగుతాయి. మరి యిర్మీయా చెప్పినప్పుడు యూదా ప్రజలు విన్నట్లయితే ఈరోజు మరి ఆ యొక్క యూదా ప్రజలు బబులోను సామ్రాజ్యంలోనికి వెళ్ళకపోదును, వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. మరి దేవుడు చెప్తున్న మాట ప్రకారం యిర్మీయా దేవుడు చెప్పిన మాటకు విధేయత కలిగి దేవుడు గొప్ప కార్యాన్ని